Welcome to అభయం ప్రజల A P news. Kakinada జిల్లా గొల్లప్రోలు మండలం కొంతమంది వ్యక్తులు అధికారులతో కుమ్మక్కై అన్యాయంగా తమ భూములు సర్వే నెంబర్లను మార్చి ఇతర వ్యక్తులకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారని పిఠాపురం నియోజకవర్గంలో ఇద్దరు మహిళలు ఆరోపిస్తున్నారు. అక్రమార్కుల నుండి తమ భూమిని కాపాడుకోవటం కోసం చేబ్రోలు గ్రామానికి చెందిన సన్నిబోయిన సుబ్బలక్ష్మి, ఏపూరి నాగమణి గొల్లప్రోలు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేస్తూ కంటతడి పెట్టుకున్నారు. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా సరే న్యాయం జరగలేదని ఆందోళన చెందారు. మహిళలకు అండగా ఉంటానన్న ఏపీ ఉప ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలోని అధికారులు మహిళలను ఇబ్బందికి గురి చేస్తున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు ఏపూరి నాగమణి అండి. చేబ్రోలులో ల్యాండ్ మా అమ్మగారిది ఉందండి, మా నాన్నగారిది. అది భూమి మాకు ఆన్లైన్ చేయండి అని చెప్పి ఈఆర్ఓ కాడికి వెళ్ళామండి. మీరు ప్రదేశంలో ఉన్నారా అని అడుగుతున్నారండి. ప్రదేశంలో ఉన్నామండి, రెండు భూమి చూపిస్తామంటే రాలేదండి. భూమి సర్వేరు కూడా నన్ను చూపి మనకంటే భూమి సర్వే చేసేసాం, భూమి చూసేసాం, భూమి లేదది దారికి రాస్తారని చెప్తున్నారండి. మా భూమి ఇక పంతొమ్మిది వందల ఎనభై రెండులో బారికత్తులండి. మా నాన్నమ్మ గారు, మా పెద్దనాన్నగారు మేము పంచుకున్నది వంద ఎకరాల మాగాణి అండి భూమి అండి. ఈ భూమి పూర్వాజీతం మా మేనత్తకి ఎకరన్నర ఇచ్చారండి. అది కూడా ఈ ఆవిడ ఆరోగ్యం బాగోక నలభై ఎనిమిది సెంట్లు అమ్ముకుందండి. రోడ్డుకి నలభై ఐదు సెంట్లు పోయిందండి, హైవే రోడ్డు. ఇంకా యాభై ఐదు సెంట్లు ఉంటుందని ఇక్కడ ఆర్డీఓ గారు కూడా చెప్పారండి. ఉందమ్మా నీకు భూమి, వెళ్ళు సర్వేలు తీసుకెళ్ళు అన్నారండి. అయితే సర్వేలు తీసుకుంటే సర్వేరు వచ్చి భూమి అలా గొట్టు మీద నుంచో చూసి ఆరు సెంట్లు ఉందని చెప్పేసి చెప్పగానే పోయి నోటీస్ పంపాడండి. తెల్లని ఆరు సెంట్లు ఉందండి ప్రదేశంలోనండి. ప్రదేశంలో అంటే ఆ భూమిలో మేము వెళ్ళి కూర్చోవాలంటే అండి. ఆ భూమిలో కూర్చొని ఆ ఎండని వండని ఆ గాలి పీల్చుకొని అప్పుడు ప్రదేశంలో ఉండాలి మీరు. అత్తగారు ఎలాగోయారంటే మీరు అమ్మగారి ఇంటికి కానీ అత్తగారి ఇంటికి వెళ్ళమండి, వచ్చి ఆ భూమిలో కూర్చుద్దామా? ఆ భూమి రోజు చూసుకెళ్ళి ఆ పక్కన పండిచేవాడికి ఇస్తున్నాడు, పొందిచ్చేవారండి ఆ ముప్పై రెండు సెంట్లు నా భూమికి. ఈవిడ యాభై ఐదు సెంట్లు కూడా ఈవిడ అత్త ఇంటికి పోయి చూడలేదండి. మా మేనత్త ఉంది కదా అని వదిలేసిందండి. వాళ్ళ అమ్మ ఉందండి, వాళ్ళ అమ్మ కాలు చేయి లాగేసిందండి. ఆరోగ్యం బాగా నలభై ఎనిమిది సెంట్లు అమ్ముకోగా ఇంకా యాభై ఐదు సెంట్లు ఉందంటే ఆరు సెంట్లు ఉందని చూపిస్తున్నారండి. భూమిలోకి వచ్చి సర్వే చేయటం లేదండి, ఆడలేండి, మేము చేసేసామని చెప్పేస్తున్నారండి. ఈఆర్ఓ అంటే ఈఆర్ఓ కనపడతలేదండి. సర్వే ఫోన్ చేసేవాళ్ళు వంద సార్లు సర్వే చేస్తే చేయలేదండి. మరి ఎలా ఆన్లైన్ చేస్తారండి సర్వేరు? మాకు సర్వే చూసి కొలిచి మమ్మల్ని భూమిలో చూపించి భూమి అప్పుడు చేయాలి కదా. భూమి ఆ సెంట్లు ఉందని ఎలా నిర్ధారణ చేస్తారు? మీ భూమి మీకు చేయాలంటే మాకు లక్ష రూపాయలు ఇవ్వండి అని అడుగుతున్నారండి డిమాండ్. మేము ఎక్కడ తేమండి? ఆడవాళ్ళని కష్టపడేవాళ్ళు. ఈవిడ కూలికి వెళ్తే కానీ కష్టపడితే కానీ లేదండి తిండి, భర్త లేడు. ఈ సర్వేరండి మల్లేష్, ఈఆర్ఓ శ్రీహరి, ఆ మంగళ సర్వేరు, వీళ్ళందరూ డబ్బులు మీద నడుస్తున్నారండి. ఆడవాళ్ళకు న్యాయం చేద్దామని లేదండి. ఆ గవర్నమెంట్ జాబ్ వస్తేనేమో కొంతమంది చెప్తున్నారండి. ఆ జాబ్ అండి ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారండి. ఆ వాళ్ళకి చెప్పినట్టు ఇంటేనే అది భూములు చేస్తున్నారండి ఆడవాళ్ళు. ఇంకా ఇది ఆడవాళ్ళు ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈవిడ కూడా ముందుకు రాలేని ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. ఈవిడ కూడా ఇప్పుడు వచ్చిందండి. నాకు అన్యాయం జరిగింది, ఈవిడికి అన్యాయం జరిగింది, ఇలా వంద మంది ఆడవాళ్ళకి అన్యాయం జరిగిందండి.
పక్కన ఉన్నవాడికి డబ్బు ఇస్తే ఆడికి చేసేస్తారండి. ఎల్పీ నెంబర్ అంటే లేదండి, లైన్ ఎల్పీ నెంబర్ మార్చేస్తున్నారు. వాళ్ళకి వెళ్ళిపోయింది అంటున్నారు. ఎలా వెళ్ళిపోద్దండి? మా సంతకాలు ఏంది? కొలిచేటప్పుడు వచ్చి మేము ఉన్నట్టు సంతకం తీసుకోవాలి కదండి సర్వేరు. మా సంతకాలు లేకుండా ఎలా నిర్ధారించేస్తాడండి? పోనీ సరిహద్దులో వాళ్ళు ఉండాలి కదండి, వాళ్ళు కూడా సంతకం పెట్టాలి కదా కొలిచారని. ఆ సరిహద్దులో కూడా పొలకండి ఎలా కొలిచేసారండి? ఆరు సెంట్లు ఉందని ఇచ్చేస్తున్నారండి. మొత్తం నాకైతే ముప్పై రెండు సెంట్లు లేదన్నారండి. ఇది న్యాయం చేయాలి ప్రభుత్వం అని డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము ఆడవాళ్ళందరూ మేము నమస్కారం పెట్టి కోరుకుంటున్నామండి. ఇలాంటి అన్యాయం జరగకుండా చూడమని. భూముల మీద ఇప్పుడు మొత్తం అందరూ ఈ పిఠాపురం ఏరియా చేబ్రోలు అవినీతే జరుగుతుందండి. ఆడవానికి న్యాయమే జరుగుతుంది. మొగోళ్ళే ఆడదాన్ని భూములు లాగేసుకుంటారండి. ఆ?
సన్మాన్ సుబ్బలక్ష్మి భూమి ఎకరన్నరకని యాభై ఏడు ఆరు సెంట్లు ఉందని చెప్తున్నారండి. ఆరు సెంట్లు ఉంది, అరెకరం లేదంటున్నారండి. అది ప్రభుత్వం మీరు న్యాయం చేయమని కోరుకుంటున్నాం.
సరే.
అండి ఇద్దరు చచ్చిపోయారండి. నేను వీధిలోకి రాలేదు, కష్టపడుతుంటామండి మమ్మల్ని. మీరే న్యాయం చేయమని కోరుకుంటున్నాం. కళ్యాణ్ గారిని. మోసం చేశాను. మాకు చదువు లేదండి, మా అమ్మగారికి లేదు, మా చెల్లికి లేదు, మాకు ఇద్దరు చచ్చిపోయారండి ఈ భూమి గురించి. దాన్ని ఎత్తుకు చచ్చిపోయారండి.
ఇప్పుడు మీకు ఏం అన్యాయం జరుగుతుంది?
భూమిని లేదంటున్నారండి. అందులో ఆరు సెంట్లు ఉందంటున్నారు. ఎకరం ఆరు సెంట్లకి కొలకుండానే చల్లదారగా అంటే ఆరు సెంట్లు ఉందని చెప్తున్నారండి.
కొలకండానే సర్వే.
నాకు సర్వే చెప్తున్నాడండి మల్లేష్.